Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
పుస్తకంతో చక్కటి సాహిత్య రచనలను వినిపించే కార్యక్రమం. నాదం సృష్టికి మూలం కాబట్టి సంగీతమే సృష్టికి మూలం. సంగీతానికి మూలమైన నాద ప్రసక్తితో మొదలై హిందుస్థానీ సంగీతాన్ని పరిచయం చేస్తూ ఎందరో భారతీయ సంగీత విద్వాంసుల జీవిత విశేషాలను, వివరాలను పొందుపరిచిన పుస్తకం సంగీత సౌరభాలు. కార్యక్రమంలో ఇయ్యాల ఈ పుస్తక ధారావాహిక పఠనం 43వ భాగంలో విందాం పండిత్ జితేంద్ర అభిషేకి గురించి విశేషాలు. రచన, పఠనం ఎస్.రాజవర్ధన్.
విఖ్యాత సంగీత విశ్లేషకుడు డాక్టర్ సామల సదాశివ గారు తమ యాది గ్రంథంలో ఎందరో సంగీతజ్ఞులను ప్రస్తావించినారు. ఒక్క యాదిలోనే కాదు, ఎక్కడెక్కడ ఏ విషయం గురించి మాట్లాడుతూ ఉన్నా రాసిన ఎక్కడో ఒక సంగీతజ్ఞుని ప్రసక్తి తలుక్కుమనేది. అంతేగాక హిందుస్థానీ సంగీతంలోని మాధుర్యాన్ని తెలుగువారికి పరిచయం చేయాలనే సంకల్పంతో మలయమారుతాలు, సంగీత శిఖరాలు, స్వరలయలు అని 3 గ్రంథాలు రాసినారు. మూడో గ్రంథమైన స్వరలయలుకే కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఎంతో సాహిత్య కృషి చేసిన ఒక కృషీవలునికి సంగీత పురస్కారం అందేలా చేసిందంటే ఆ గౌరవం సంగీతానికి పట్టాభిషేకం చేసింది అనాలి. ఆదిలాబాదు వాసులందరూ ఔమల్లగాళ్లే అని ఒక పెద్ద మనిషి ఈసడించినాడని బాధపడి ఆదిలాబాదులో ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధమున్న ఎందరో సంగీతజ్ఞులను పేర్కొన్నారు. పండిత్ జస్రాజ్, పండిత్ విజీ జోగ్, పండిత్ జితేంద్ర అభిషేకి వంటి వారిని యాదిలో ప్రస్తావించినారు. పండిత్ జితేంద్ర అభిషేకి భార్య ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా భైంసా ఆడబడుచు. భైంసా దాపునే జ్ఞాన సరస్వతీదేవి వెలసిన బాసర క్షేత్రమున్నది. సరస్వతీ అమ్మవారు వెలసిన ఈ గడ్డ మీద సంగీత సాహిత్యాలకు కొదవేమి? పండిత్ జితేంద్ర అభిషేకిని గురించి తొలిసారి నేను ఇంటర్మీడియట్ చదివే కాలంలో విన్నాను. ఆదిలాబాద్కు గొప్ప గొప్ప సంగీత విద్వాంసులను ఆహ్వానించి కచేరీలు చేయించిన గొట్టిముక్కుల వామన్రావు గారు వడూరుకు చెందినవారు. ఆదిలాబాద్ జిల్లా నేరేడిగొండ మండలంలో వడూర్ ఒక చిన్ని గ్రామం. దాన్ని పూర్వం వైడూర్యపురం అనేవారట. ఆ గ్రామం ఒకప్పుడు అష్టైశ్వర్యాలతో తులతూగేదేమో, ఇప్పుడేమీ లేకపోగా వైడూర్యపురం కాస్త వడూరుగా మారిపోయింది. ఒకరోజు వామన్రావు గారు తమ ఊరిలో ఒక సంగీత కచేరీ ఉన్నదని, హైదరాబాదు నుండి వచ్చిన ఒక గాయిక గానం చేస్తుందని చెప్పగానే నాన్నగారి మిత్రులు, సాహిత్య సదస్సు సభ్యులందరూ వడూర్కు బయలుదేరినారు. వారితో పాటు అన్నయ్య, నేను కూడా వెళ్ళినాం. మా సంగీత గురువు స్వర్గీయ రమేష్ శాస్త్రి గారు ఉండనే ఉన్నారు. నేరేడిగొండ వద్ద బస్సు దిగి 3-4 కిలోమీటర్లు నడిచి గుట్ట ఎక్కి దిగి చివరికి వడూరు చేరుకున్నాం.
భోజనాలైన తరువాత మీరా పాన్సే గాన కచేరి. ఆవిడ హైదరాబాదులో సంగీత కళాశాలలో అధ్యాపకురాలు. ఆవిడ గానం మార్గాయాసంతో భుక్తాయాసంతో ఉన్న అందరినీ చలువ పందిరిలా అలరించింది. అంతకు పూర్వం మా నాన్నగారు వారి పాఠశాల కోసం ప్రభా అత్రే, పర్వీన్ సుల్తానా, బేగం అఖ్తర్, కెఎల్ సైగల్, లతా మంగేష్కర్, ఎంఎస్ సుబ్బులక్ష్మిల డిస్కులు తీసుకొని వచ్చినారు. ఎండాకాలం సెలవుల్లో మా గురువుగారు రమేష్ శాస్త్రి గారి లైబ్రరీలో కూర్చొని ఆ రికార్డులను ఎన్నిసార్లు విన్నామో లెక్కలేదు. అదొక పిచ్చి. ఇక్కడ మీరా పాన్సే కూడా ప్రభా అత్రే పాడిన మారుబిహా, కళావతి రాగాలని గానం చేసింది. అందుకే అందరికీ అంత బాగా అనిపించింది. ఆ రాత్రి శివరాత్రే అయింది. తెల్లవార్లు సంగీతమే. అందులో అందరినీ అలరించిన గీతం ఒకటి ఆమె గళంలో విన్నాం. సర్వాత్మక సర్వేశ్వర అనే ఆ గీతం ఎందుకో విలక్షణంగా అనిపించింది. సంగీతం ఇట్లా కూడా ఉంటుందా అనిపించింది. అది పాడిన వారెవరు, ఆ బాణీ కూర్చిన వారెవరు అనే కుతూహలం మొదలైంది. ఆ గీతం పాడింది పండిత్ జితేంద్ర అభిషేకి అని, ఆ సంగీతం అతనిదే అని తెలిసింది. అతను మన భైంసా అల్లుడే అని మరెవరో అన్నారు. ఆ విధంగా జితేంద్ర అభిషేకి మా అందరికీ ఆత్మీయుడైనాడు. ఇక ఎక్కడైనా జితేంద్ర అభిషేకిని వినాలని నాగ్పూర్ రేడియో ఆన్ చేయడం, దొరికితే విని ఆనందించడం మొదలైంది. ఒకరోజు గొట్టిముక్కుల పురుషోత్తంరావు గారు పిలిచి, అజిత్ కడ్కడే అని ఒక గాయకుడున్నాడు, అతడు భజనలు నాట్యగీతాలు బాగా పాడతాడు, నేను క్యాసెట్ తీసుకొచ్చాను, విందాం రమ్మని ఆహ్వానించినాడు. నిజంగానే అజిత్ కడ్కడే గానం అద్భుతంగా ఉన్నది. అదే మాట పురుషోత్తంరావు గారితో అంటే, అతడెవరనుకుంటున్నావు, మన జితేంద్ర అభిషేకి శిష్యుడే అన్నాడు. అంతేగాక ప్రభాకర్ కారేకర్ అని మరో గాయకుణ్ణి పరిచయం చేసి, ఇతడు జితేంద్ర అభిషేకి శిష్యుడే అని ముక్తాయించినాడు. అట్లా జితేంద్ర అభిషేకిపై అభిమానం పెరిగిపోయింది. పండిత్ జితేంద్ర అభిషేకి గొంతు బిగబట్టి ముక్కుతో పాడతాడని ఆక్షేపించేవాళ్లు కూడా ఉన్నారు. అదొక అందం, ఒక విలక్షణత అని, అదొక నూతన గాన ప్రక్రియ అని ఫిదా అయిన వాళ్ళు ఉన్నారు. పండిత్ జితేంద్ర అభిషేకి గోవాలోని మంగేషికి చెందినవాడు. ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం, హిందుస్థానీ సంగీతంలో పేరు మోసిన గాయికా గాయకులు చాలామంది గోవాకు చెందినవారే అని. అంటే గోమంతక్ వారు. గోవాను మరాఠీలో గోమంతక్ అంటారు.
జితేంద్ర అభిషేకి తండ్రి బల్వంతరావు మంగేషిలోని శివాలయంలో అర్చకుడు, కీర్తన్కార్గా ప్రసిద్ధుడు. మన హరికథ వలెనే మరాఠీలో కథ చెప్పేవారిని కీర్తన్కార్ అంటారు. వీరికి సంగీత సాహిత్యాలలో మంచి పట్టు ఉండాలి, అయితేనే కీర్తన రక్తి కడుతుంది. వీరి కుటుంబం మంగేష్లోని ప్రాచీన శివాలయంలో అర్చకత్వం నిర్వహిస్తున్నందువల్ల అనివార్యంగా శివునికి అభిషేకాలు చేస్తుంటారు. శివుడు అభిషేక ప్రియుడు కదా, పైగా నీలకంఠుడు, కంఠంలో హాలాహలాన్ని నింపుకున్నవాడు. అభిషేకం వలన చల్లబడుతూ ఉంటాడు. అట్లా అభిషేకం చేస్తుంటారు కనుక వారింటి పేరు అభిషేకి అయిందట. ఇదే కుటుంబానికి చెందిన విఖ్యాత నటగాయకుడు, ప్రఖ్యాత గాయిక లతా మంగేష్కర్ తండ్రి మాస్టర్ దీనానాథ్ తన ఇంటి పేరును అభిషేకి అనకుండా ఆ ఊరి పేరైన మంగేషిని ఇంటి పేరుగా మార్చుకొని మాస్టర్ దీనానాథ్ మంగేష్కర్ అని పిలిపించుకున్నాడు. పండిత్ జితేంద్ర అభిషేకి తొలుత సరిగమలను తన తండ్రి వద్దనే నేర్చినాడు. తర్వాత తన తండ్రి సోదరపుత్రుడైన మాస్టర్ దీనానాథ్ మంగేష్కర్ వద్ద కొంతకాలం సంగీత శిక్షణ పొందినాడు. తర్వాత పండిత్ జగన్నాథ్ బువా పురోహిత్ వద్ద సంగీతాన్ని సాకల్యంగా నేర్చినాడు. పండిత్ జగన్నాథ్ బువా ఆగ్రా ఘరానాకు చెందిన విఖ్యాత గాయకుడు. అంతటితో ఆగిపోకుండా అత్రోలి జైపూర్ ఘరానాకు చెందిన ప్రముఖ సంగీత విద్వాంసుడు గుల్లుబాయి జద్దన్వాలా వద్ద అత్రోలి జైపూర్ ఘరానా సంగీతాన్ని నేర్చినాడు. పండిత్ జితేంద్ర అభిషేకిని మరాఠీ వాళ్ళు ప్రేమతో అభిషేకీ బువా అని పిలుచుకుంటారు. అభిషేకీ బువా మరాఠీ నాట్య సంగీతంలో కూడా తనదైన ముద్ర వేసినాడు. పరంపరాగతమైన నాట్య సంగీతాన్ని కొత్త పుంతలు తొక్కించినాడు. ముఖ్యంగా అతడు బాణీ కూర్చిన ఘుమ్తతా హృదయ హే అనే నాట్యగీతం, హే సురానో చంద్రవా అనే నాట్యగీతం మరాఠీ నాట్య సంగీతంలో విలక్షణంగా వినిపిస్తుంది. జితేంద్ర అభిషేకి 25 మరాఠీ నాటకాలకు సంగీతం సమకూర్చినాడు. ఒకవైపు సంగీత సాధన చేస్తూనే అభిషేకి బువా సంస్కృత సాహిత్యంలో పట్టభద్రుడై ముంబై ఆకాశవాణిలో చేరినాడు. ఆ సమయంలో భారతదేశంలోని వివిధ సంగీతజ్ఞులను దగ్గరగా చూసి ఆనందించే అవకాశం ఏర్పడింది. ఆ కాలంలోనే ఆకాశవాణి కోసం ఎన్నో సంగీత కార్యక్రమాలను రికార్డు చేసి భద్రపరిచినాడు. అదే సమయంలో భారత ప్రభుత్వం నుండి స్కాలర్షిప్ పొంది ఆగ్రా ఘరానాకు చెందిన ఉస్తాద్ అజ్మత్ హుస్సేన్ ఖాన్ సాహెబ్ వద్ద ఆగ్రా ఘరానా సంగీతాన్ని సాకల్యంగా నేర్చినాడు.
హోమీ భాభా ఫెలోషిప్ పొంది అమెరికాలో పండిత్ రవిశంకర్ స్థాపించిన సంగీత కళాశాలలో పాఠాలు బోధించినాడు. అన్నీ చేస్తూ కూడా తాను పుట్టిన నేలను మర్చిపోలేదు. గోవా కళా అకాడమీకి తన వంతు సహాయాన్ని ఎల్లవేళలా అందించినాడు. గోవా విద్యార్థులు ఎందరికో సహాయం చేసినాడు. ఎన్నో కచేరీలు చేసి ఎంతో పేరు సంపాదించినా సాధారణమైన జీవితాన్ని గడిపినాడు. తన ఒక్కగానొక్క కుమారుడు శౌనక్ అభిషేకికి కూడా సంగీతం నేర్పినాడు. ఈనాటి యువ గాయకుల్లో పేరెన్నికగన్న మహేష్ కాలే జితేంద్ర అభిషేకి ఇంట్లో ఉండి గురుకుల పద్ధతిలో సంగీతాన్ని అభ్యసించినాడు. అతడు శౌనక్ అభిషేకి ఒకతోటి వాళ్లే. వాళ్ళిద్దరూ జితేంద్ర అభిషేకి కచేరీలు చేసినప్పుడు వెనకవైపు తాంబూరాలు వాయిస్తూ స్వర సహకారం అందించేవారు. ఈనాడు మహేష్ కాళే మరాఠీ ప్రజలకు అత్యంత ఆప్తుడైన యువ గాయకుడు. కలర్స్ మరాఠీ ఛానల్లో వచ్చే సూరనవ ధ్యాసనవ కార్యక్రమంలో సంగీత స్పర్ధలో మహేష్ కాలే న్యాయ నిర్ణేతగా దర్శనమిస్తాడు. జితేంద్ర అభిషేకి సంగీతం సమకూర్చిన కట్యార్ కాయ్జాత్ ఘుస్లే నాటకంలో వసంతరావు దేశపాండే పాటలు అజరామరమైనవి. ఆ నాటకాన్ని వసంతరావు దేశపాండే మనుమడు రాహుల్ దేశపాండే మహేష్ కాలేతో కలిసి సినిమాగా నిర్మించినాడు. అది మహారాష్ట్రలో అత్యధిక ప్రేక్షకాదరణ పొందిన చిత్రంగా పేర్కొంటారు. రాహుల్ దేశపాండే, మహేష్ కాలే కలిసి పాడిన కానడా రాజా పండరిచ అనే గీతాన్ని యూట్యూబ్లో విని ఆనందించాలి. పండిత్ జితేంద్ర అభిషేకి వారసత్వాన్ని అందిపుచ్చుకున్న వారిలో అతని కొడుకు శౌనక్ అభిషేకిని వదిలి మహేష్ కాలేతో పాటు ఇంకా పేరున్న కళాకారులు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఆశా ఖాడిల్కర్, దేవకీ పండిత్, శుభా ముద్గల్, అజిత్ కడ్కడే, ప్రభాకర్ కారేకర్, రాజా కాళే, విజయ్ కోపర్కర్, సమీర్ దుబ్లే, డాక్టర్ హృషికేష్ మజుందార్లను పేర్కొనాలి. ఇంకా ఏకలవ్య శిష్యులెందరో ఉన్నారు. పండిత్ జితేంద్ర అభిషేకిని భారత ప్రభుత్వం 1988వ సంవత్సరంలో పద్మశ్రీతో గౌరవించింది. అతడు అందుకున్న పురస్కారాలకు లెక్కలేదు. ముఖ్యంగా హోమీ భాభా ఫెలోషిప్తో పాటు నాట్య దర్పణ్ అవార్డ్, సంగీత నాటక అకాడమీ అవార్డు, మహారాష్ట్ర గౌరవ పురస్కారం, Gomantak Marathi academy award, Balgandharva award, Surashri Kesarbai Kerkar award, master Dinanath Smriti award, Lata Mangeshkar award, నాసిక్లోని కైలాసమఠ్ వారి సరస్వతి అవార్డు మొదలైన వాటిని పేర్కొనాలి.
సెప్టెంబర్ 21, 1929లో జన్మించిన పండిత్ జితేంద్ర అభిషేకి తమ 69 సంవత్సరాల వయస్సులో దివంగతుడైనాడు. హిందుస్థానీ సంగీతంలోని అన్ని ప్రక్రియలు అనగా ఖ్యాల్, ఠుమ్రీ, టప్పా, మరాఠీ గజల్, భజన్, భావగీత్, నాట్యగీతాల్లో అసామాన్యమైన ప్రతిభ కనబర్చి నింగికెగిసిన ధృవతార పండిత్ జితేంద్ర అభిషేకి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న శిష్యులు, అభిమానులు మహారాష్ట్రలో పండిత్ జితేంద్ర అభిషేకి సంగీత మహోత్సవాలను ప్రతి సంవత్సరం అక్టోబర్ మాసంలో నిర్వహిస్తారు. పండిత్ జితేంద్ర అభిషేకి మ్యూజిక్ ఫెస్టివల్ను గోవాలోని కళా అకాడమీలో కూడా డిసెంబర్ మాసంలో నిర్వహిస్తారు. అభిషేకి బువా సంగీతం అజరామరమైనది. అతని శిష్యుల గళంలో ఈనాటికి సజీవంగా ఉన్నది, ఉంటది.
పుస్తకంతో కార్యక్రమంలో ఇప్పటి వరకు సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 43వ భాగంలో పండిత్ జితేంద్ర అభిషేకి గురించి విశేషాలు విన్నారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.